సర్వసాధారణంగా విశ్వాసుల్నే సాతానుడు అటాక్ చేయాలి అని అనుకుంటాడు. మనం బైబిల్లో చూసినట్లయితే ఎవరు పడిపోతారంటే నిలబడిన వాళ్లే పడిపోతారు. పడిపోయిన వాళ్ళకి లేకపోతే పడి ఉన్న వాళ్ళకి పడిపోవటం అంటే ఏంటో తెలియదు. నిలబడి ఉన్న వాళ్ళకే పడిపోవటం అంటే ఏంటో తెలుసు. మనం బైబిల్ చరిత్ర కనుక చూసినట్లయితే బైబిల్లో ఎవరైతే నిలబడటానికి ప్రయత్నం చేశారో, ఎవరైతే నిలబడటానికి ఏర్పరచబడ్డారో వాళ్ళు పడిపోవటం చూస్తూ ఉంటాం. కొంతమంది పేర్లు చెప్తాను ఊరినే. యోసేపు, యాకోబుకి పన్నెండు మంది కుమారులు ఉన్నారు. వారిలో పడగొట్టడానికి ప్రయత్నం చేశాడు యోసేపుని. సంసోను ప్రత్యేకంగా ఫిలిస్తీన్ల మీద ధ్వజమెత్తటానికి దేవుడు ఏర్పరచుకుంటే సంసోన్ని పడగొట్టడానికి ప్రయత్నం చేశాడు. ఇశ్రాయేలీలకు తొలి రాజుగా సౌల్ని ఏర్పాటు చేస్తే సౌల్ని పడగొట్టాడు. నెహేమ్యా ఇశ్రాయేలీలు యొక్క పోయిన పరువును, యూదులకు పోయినటువంటి ఆ గౌరవాన్ని, యెరూషలేముకు పోయినటువంటి ఆ ఘనతను తిరిగి ఆయన తీసుకురావడానికి ప్రయత్నం చేసినప్పుడు నెహేమ్యాని పడగొట్టాడు. యోబు యథార్థవంతుడిగా నీతిమంతుడిగా ఉంటున్నప్పుడు యోబుని సాతానుడు అటాక్ చేయటం చూస్తూ ఉన్నాం. ఎవరైతే ప్రత్యేకమైనటువంటి వారో, ఎవరైతే దేవునికి దగ్గరగా ఉంటారో, ఎవరైతే దేవుని చిత్తాన్ని చేయడానికి ఇష్టపడతారో వారిని సాతానుడు దాడి చేస్తూ ఉంటాడు. వారు పడిపోవాలని ఆలోచిస్తూ ఉంటారు. అయితే ఈరోజు మనం ఒక క్యారెక్టర్ని చూడబోతున్నాం, ఒక వ్యక్తిని చూడబోతున్నాం. ఆ వ్యక్తికి రెండు విపరీతమైనటువంటి కోణాలు ఉన్నాయి. టూ ఎక్స్ట్రీమ్ పర్స్పెక్టివ్స్ అంటారు. రెండు విపరీతమైనటువంటి కోణాలు. ఒక కోణంలో తన జీవితం అంతకంటే దరిద్రమైంది లేదనిపిస్తుంది. ఇంకొక కోణంలో తన జీవితం అంతా గొప్ప జీవితం, గొప్ప ఆశీర్వాదం కలిగినటువంటి జీవితం లేదు అనిపిస్తుంది. ఈ రెండు ఏ విధంగా కలుసుకునేమో ఈయనలో మనం చూడగలుగుతాం. ఒకటి, దేవుని వైపు నుంచి ఎంతగానో ఆశీర్వదించబడ్డాడు. రెండోది, ఈ లోక కోణంలో, మానవ కోణంలో తాను నలగొట్టబడ్డాడు, తొక్కేశారు, చంపేద్దామని ప్రయత్నం చేశారు, నిలవ నీడ లేకుండా చేయటానికి ప్రయత్నం చేశారు. ఈ రెండు కోణాలు చాలా విచిత్రంగా ఉంటుంది. ఒకవేళ మానవ కోణం చూసినట్లయితే తన సొంత తండ్రి తనకి విలువని వల్ల ఆ అడి వేస్ట్ గాడండి అని అన్నారు. సొంత అన్నలు తన్ని చాలా నీచంగా చూశారు. తన రాజు, తనకి ఎవరైతే రాజో ఆ రాజు అతన్ని చంపటానికి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక వేసుకొని కేవలం అతన్ని చంపటానికే ఒక ప్లా ప్లాన్ వేసుకొని వెళ్ళటం జరిగింది. తన సొంత కొడుకు తన్ని చంపడానికి ప్రయత్నం చేశాడు. తను ఎవరికైతే రాజుగా ఉన్నాడో ఆ ప్రజలే తన్ను రాళ్ళు రువ్వి చంపేద్దాం అనుకున్నారు. ఇదండి ఆయన మానవ కోణం. ఈ మానవ కోణంలో తన్ని అంగీకరించిన వాళ్ళు, తన్ని స్వీకరించిన వాళ్ళు బహుశా చాలా కొద్ది మంది ఉన్నారేమో అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి he was very much crushed, నలగొట్టబడ్డాడు, తొక్కివేయబడ్డాడు, చేదరించబడ్డాడు. ఇది ఆయన మానవ కోణం. అయితే దైవ కోణం చాలా గొప్పగా ఉంటుంది. ఆయన దేవుని చేత ప్రత్యేకంగా ఏర్పరచబడినటువంటి వాడు. దేవుడు అతన్ని చూసి, ఇతడు నాకిష్టమైనటువంటి వ్యక్తి, ఇతన్ని నేను రాజుగా చేస్తాను, నా ప్రజలను పరిపాలించు నా రాజుగా చేసుకుంటాను అన్నట్లు ఏర్పరచుకున్నాడు. తనని బాల్యము నుండే దేవుని యొక్క శక్తిని కనపరిచేవాడిగా తన్ని ఏర్పరచుకున్నాడు. ఒకవేళ పరలోకంలో ఒక క్వైర్ ఉంటే, ఆ క్వైర్ కంటూ ఒక లీడర్ ఉంటే బహుశా ఇతనే ఉంటాడేమో. ఎందుకనంటే క్రైస్తవులు పాడుకునేటువంటి అనేక పాటలకు మూలం ఆయన అయిపోయాడు. He is a singer and a lyricist. పాటలు రాసినవాడు, పాటలు పాడినటువంటి వాడు. అంతేకాదు, ఈ లోకానికి రక్షకుడు రావాలి అనుకున్నప్పుడు తన వంశాన్ని ప్రత్యేకించుకున్నాడు. అంతేకాదు, తన పేరు చిరస్మరణీయం చేసేశాడు. నిత్యత్వంలో ఆయన పేరు ముద్రించేశాడు. మెస్సయ్య, ఈ లోకానికి వచ్చేటువంటి రక్షకుడికి ఆయన పేరు తగిలిచ్చారు. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉండి ఉంటుంది ఆయన ఎవరు అనేది. ఆయన దేవుని యొక్క హృదయానుసారుడైనటువంటి దావీదు. దావీదుకి మనం రకరకాలైన పేర్లు పెట్టొచ్చు. రాజైన దావీదు, కాపరి అయినటువంటి దావీదు, షెపర్డ్ డేవిడ్, కింగ్ డేవిడ్, కీర్తనాకారుడైనటువంటి డేవిడ్, సామిస్ట్ డేవిడ్, ఈ విధంగా చాలా మనం ఆయనకి పేర్లు పెట్టొచ్చు. అయితే నేను బైబిల్ కాలేజీలో చదువుకునేటప్పుడు మాకు ఒక విధమైనటువంటి అభ్యాసం ఉండేది. There used to be one kind of exercise. ఏంటి ఆ ఎక్సర్సైజ్ అంటే, కొన్ని సబ్జెక్ట్స్లో కొంతమంది రాసినటువంటి పుస్తకాలకి చాలా విలువ ఉంటుంది. ఆ పుస్తకాలు ఆ సబ్జెక్టుకి మూలమైపోతాయి, ఆ పుస్తకాలు ఆ సబ్జెక్టుకి కేంద్రం అవుతాయి. అలాంటి పుస్తకాలు మాకిచ్చి ఆ పుస్తకం అంతా చదివి ఆ పుస్తకాన్ని సంక్షిప్తంగా సమరీ రాయమని అడుగుతూ ఉంటారు. కొన్నిసార్లు రివ్యూ రాయమంటారు. మీ యొక్క అనాలిసిస్ ఏంటి ఆ పుస్తకం మీద, మీ యొక్క ఉద్దేశం ఏంటి దాని మీద రాయమని అడుగుతూ ఉంటారు. ఈరోజు నేను అందించేటువంటి ఈ యొక్క వర్తమానము ఆ ఆ విధమైనటువంటి పద్ధతిలో ఉన్నది. ఎందుకనంటే ఒక ఆయన పుస్తకం నేను చదివాను ఈ దావీదు గురించి.
ఆ పుస్తకంలో ఉన్నటువంటి అనేక విషయాలు కొన్ని నా సొంత తలంపులు కలుపుకొని నేను మీ ముందు పెట్టాలి అని అనుకున్నాను. ఆయన పేరు భక్త సింగ్ గారు, బ్రదర్ భక్త సింగ్. అద్భుతమైనటువంటి పరిచర్య చేసినటువంటి మహానుభావుడు. వేల కొద్ది సంఘాలు ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో స్థాపించినటువంటి మహానుభావుడు. గొప్ప జీవితం జీవించాడు. ఆయన ఒక పుస్తకం రాశాడు, David recovered all. David recovered all. ఆ పుస్తకం ఒకవేళ మీకు దొరికితే కనుక చదవండి, చాలా అద్భుతమైనటువంటి పుస్తకం. భక్త సింగ్ గారు థియాల థియలాజికల్ ఉద్దేశాలతో రాయలేదు. తాత్వికమైనటువంటి ఉద్దేశాలు, పెద్ద పెద్ద గంభీరమైనటువంటి భావాలు దాంట్లో పెట్టడానికి ప్రయత్నం చేయలేదు. చాలా సీదా సాదాగా రాసుకుంటూ వచ్చాడు. ఒక ప్లెయిన్ రీడింగ్ అంటే సాధారణంగా చదువుకుంటూ వెళ్ళిపోతే ఒక కథలాగే వెళ్ళిపోతుంది, ఒక ప్రసంగం వింటున్నట్లే ఉంటుంది. ఎందుకంటే దాంట్లో మధ్య మధ్యలో ఆయన ఉపమానాలు, తన జీవితంలో జరిగిన అనుభవాలు రాసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. కాబట్టి అది పెద్ద కష్టతరంగా అనిపించదు, ఒక ప్రసంగం వింటున్నట్లే ఉంటూ ఉంటుంది. నేను ఈరోజు అందించేటువంటి ఈ యొక్క వర్తమానం ఎక్కువ శాతం దాంట్లోంచి నేను సేకరించిందే. ముందుగా ఆ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఒకవేళ మీరు ఎవరైనా మీలో ఎవరైనా డేవిడ్ రికవర్డ్ ఆల్ పుస్తకం చదివితే ఇదేంటి అందులో చదివిన విషయాలే ఈయన చెప్తున్నాడు అని అనుకోక్కర్లేదు. వాటిలో ఎక్కువ శాతం నేను తీసుకున్నాను, నాకు బాగా నచ్చింది, అందుకే మీతో పంచిపెట్టాలి అని అనుకున్నాను. సర్వసాధారణంగా వర్తమానాలు ఇచ్చేటప్పుడు పుస్తకాలు చదువుతాం, దేవుని వాక్యాన్ని చదువుతాం, ప్రార్థన చేసుకుంటాం, వాళ్ళ ఆలోచనలు తీసుకుంటాం, దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్ముడు ఇచ్చేటువంటి తలంపులు తీసుకుంటాం, వాటినన్నింటినీ క్రోడీకరించి ఒక వర్తమానంగా మీ ముందు పెడుతూ ఉంటాం. అయితే ఈరోజు నేను ప్రాథమికంగా మూడు పుస్తకాలు చదివాను డేవిడ్ గురించి. చార్ల్స్ స్విండాల్ అనేటువంటి ఆయన కింగ్ డేవిడ్ అనే ఒక పుస్తకం రాశాడు. వుడ్రో క్రాల్ అనేటువంటి ఆయన డేవిడ్ అని ఒక పుస్తకం రాశాడు. భక్త సింగ్ గారు డేవిడ్ రికవర్డ్ ఆల్ అని రాశాడు. ఆ మూడు పుస్తకాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుంటూ నేను సిద్ధపడినటువంటి ఈ వర్తమానాన్ని ప్రార్థనాపూరితంగా మీ ముందు పెట్టాలి అని అనుకున్నాను. మనము డేవిడ్ రికవర్డ్ ఆల్ అని అనుకున్నప్పుడు ఒక సంఘటన నుంచో లేకపోతే ఒక భాగం నుంచో కాదు కాబట్టి మనము పాత నిబంధనలో సమూయేలు గ్రంథాలు రెండు గ్రంథాలు ఉన్నాయి కదా, దినవృత్తాంతములు అనేటువంటి రెండు గ్రంథాలు ఉన్నాయి కదా, ఆ గ్రంథాల్లో అక్కడక్కడ కొన్ని భాగాలు మనం చూడగలుగుతాం, అది మనం చూసేది. అయితే నేను పరిపూర్ణంగా దావీదు ఎక్కడెక్కడ పడిపోయాడు అన్ని విషయాలు తీసుకోవాలి అని అనుకోవట్లేదు, రెండు సందర్భాలు తీసుకోవాలి అని నేను అనుకుంటున్నాను. ఈ రెండు సందర్భాల నుంచి దావీదు పడిపోవడానికి కారణమేంటి, ఆ పడిపోయినటువంటి పరిస్థితుల్లోంచి తిరిగి ఎలా వెనక్కి రాగలిగాడు? ఈ రెంటిని నేర్చుకోవటం బట్టి మనము రెస్టోరేషన్ అనేది మన జీవితంలో జరగాలంటే ఏం చేయాలో నేర్చుకుందాం. ఒకటి, రెస్టోరేషన్ is possible. తిరిగి పోయిన పోయిన దాన్ని తిరిగి సంపాదించుకోవటం, తిరిగి కలిగి ఉండటం సాధ్యం. ఇది మొదటి విషయం. కాబట్టి చాలామంది అనుకున్నట్లు ఒకసారి పోయింది ఇక రాదేమో అని అనుకుంటూ ఉంటారే, అది తప్పు. అది తిరిగి సంపాదించుకోగలుగుతాం. అది ఎలాగా అనేది ఇక్కడ చూడగలుగుతాం. మరికొంతమంది ఏమనుకుంటారంటే దేవుని చిత్తమైతే ఇస్తాళ్లే అని అనుకుంటాం. దేవుడు అందరికీ ఇవ్వాలనుకుంటాడు. దేవుడు అందరూ కూడా ఆత్మీయమైనటువంటి ఆశీర్వాదాలు కలిగి ఉండాలి అని ఇష్టపడతాడు. భౌతికంగా ఆశీర్వాదాలు లేకపోవచ్చు, ఆర్థికంగా ఆశీర్వాదాలు లేకపోవచ్చు, ఆరోగ్యపరంగా ఆశీర్వాదాలు లేకపోవచ్చు, రాజకీయ పరంగా స్వేచ్ఛ లేకపోవచ్చు, ఇహలోక పరంగా నీకు స్నేహితులు అనేవాళ్ళు ఉండకపోవచ్చు. కానీ ఖచ్చితంగా ఆత్మీయమైనటువంటి ఉన్నత స్థితిని నువ్వు అనుభవించగలుగుతావు. వీటన్నిటి మధ్యన కూడా సంతృప్తి, సమాధానము, క్షేమము నువ్వు అనుభవించగలుగుతూ ఉంటావు. అది దేవుడిస్తున్నటువంటి వాగ్దానం. దేవుడు దావీదు ఏ విధంగా తిరిగి అన్ని పొందుకోగలిగాడో మనకు బైబిల్లో ఇచ్చాడు. దావీదు దేవునికి ఇష్టమైనటువంటి ఇష్టమైనటువంటి వాడు. దేవుడు నా హృదయానుసారుడని దావీదు ఒక్కడి గురించే అన్నాడు. మేరా దిల్ కా తుకడా, నా హృదయానికి చెందినటువంటి వాడు, నా గుండెల్లో పెట్టుకుంటాను నేను దావీదుని. అది దేవుడు దావీదు గురించి చెప్పగలిగేటువంటి మాట. అయితే అలాంటి దావీదు ఒకసారి కాదు, పలుమార్లు పడిపోయాడు, పలు విధాలుగా పడిపోయాడు, పలు పద్ధతుల్లో పడిపోయాడు, పలు పలు స్థానాల్లో పడిపోయాడు. పడిపోయిన ప్రతి స్థానాన్ని దేవుడు ఎత్తి చూపించాడు. వీటన్నిటికీ మనం ఒక విషయాన్ని నేర్చుకోవాలి. నువ్వు గొప్ప విశ్వాసివి అయి ఉండొచ్చు, దేవుని వాక్యం నీకు బాగా వచ్చి ఉండొచ్చు, నువ్వు క్వైర్ లీడర్ అయి ఉండొచ్చు, నువ్వు పాటలు రాసే వ్యక్తివై ఉండొచ్చు, పాటలు పాడే వ్యక్తివై ఉండొచ్చు, వాక్యాన్ని బోధించే వ్యక్తివై ఉండొచ్చు. అయినప్పటికీ కూడా దావీదు ఏ విధంగా జారిపోయాడో నువ్వు కూడా జారిపోవడానికి అవకాశం ఉన్నది. అవకాశము అన్నప్పుడు నేను అనుమతి గురించి మాట్లాడట్లేదు, పరిస్థితి గురించి మాట్లాడుతున్నాను. దేవుని దృష్టిలో ఎవ్వరూ పడిపోవటం ఇష్టం లేదు, కానీ సాతానుడు పడగొట్టడానికి ప్రయత్నం చేస్తాడు. మనము గర్వించకూడదు, ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది ఉండకూడదు, చాలా జాగ్రత్తగా మనం ఉండాలి. అందుకనే తన ప్రియ కుమారుడు, తాను ఏర్పరచుకున్నటువంటి ప్రత్యేకమైనటువంటి రాజు, తన హృదయానుసారుడైనటువంటి దావీదు గురించి ఇన్ని విషయాలు మనకి అందించాడు.
దావీదు బైబిల్ చరిత్రలో చూసినట్లయితే చాలా గొప్పోడు. ఎందుకు గొప్పోడు అనంటే యేసుక్రీస్తు గురించి భౌతికంగా జరిగిన విషయాలు ఎంతైతే రాశారో అంతకంటే ఎక్కువ దావీదు గురించి రాశారు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జీవితంలో ముప్పై మూడున్నర సంవత్సరాల్లో మూడున్నర ప్లస్ మొదటి పన్నెండేళ్లలో జరిగిన కొన్ని విషయాలు రాసుకుంటూ వచ్చారు. కానీ దావీదు విషయం అలా కాదు. పుట్టినప్పటి నుంచి ఆయన చనిపోయేటంత వరకు కూడా ప్రతి స్థాయిలో తన జీవితంలో ఉన్నటువంటి సన్నివేశాలు మనకి కనబడుతూ ఉంటాయి. కాబట్టి దావీదుకి భౌతికంగా ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని దేవుడు ఇచ్చాడు. యేసుక్రీస్తు ప్రభువారు దావీదు కుమారుడు అని పిలిపించుకోవడానికి ఇష్టపడ్డాడు. అంత ఉన్నతమైనటువంటి హోదా కలిగినటువంటి వాడు దావీదు. దావీదు పడిపోయిన స్థితిగతుల గురించి నేను మాట్లాడబోతున్నాను కాబట్టి దావీదు గురించి అంత స్పష్టంగా మీకు చెప్పాలనుకుంటున్నాను. నేను దావీదుకి విరోధిని కాదు, దావీదంటే నాకు గిట్టదు అని కాదు. కానీ దావీదు అంత ఉన్నతమైనటువంటి వాడైనప్పుడు కూడా ఎందుకు పడిపోయాడు అనే దాన్ని మనం చూడబోతున్నాం. ముందు మనం పరిచయం లాగా చూద్దాం. మొదటి సమూయేలు గ్రంథం, సమూయేలు రాసిన సమూయేలు యొక్క మొదటి గ్రంథం, సమూయేలు రాసింది కాదులేండి, సమూయేలు ఒకటి, సమూయేలు రెండు. మొదటి సమూయేలు రెండో సమూయేలు అనటం మంచిది కాదు, ఎందుకంటే ఇద్దరు సమూయేలు అన్నట్లు ఉంటుంది. అర్థమైందా? సమూయేలు మొదటి భాగము, సమూయేలు రెండో భాగం. హీబ్రూ బైబిల్లో ఈ రెండు భాగాలు కలిసి ఒకటే పుస్తకంగా ఉంటుంది. రాజుల గ్రంథం అని అంటూ ఉంటారు. దావీదు, సౌలు రాజుల గురించి రాసినటువంటి భాగం కాబట్టి దాని యొక్క ముప్పయో అధ్యాయం నాలుగో వచనం చదువుతున్నాను. ఇక ఏడ్చుటకు శక్తి లేకపోవునంత బిగ్గరగా ఏడ్చిరి. మగోళ్ళు, రాజు సైతం ఇక తట్టుకోలేనంతగా, ఇంకా ఏడవటానికి శక్తి లేనంతగా కళ్ళెంట నీళ్లు కార్చుకుంటూ గట్టిగా అరుస్తూ బిగ్గరగా ఏడ్చిరి అని ఉంటుంది. మగోళ్ళు, రాజులు, యుద్ధానికి వెళ్ళే వాళ్ళు, సైనికులు, పౌరుషాన్ని చూపించేటువంటి వాళ్ళు ఏడవటం అనేది దేనికి సూచనగా ఉన్నదంటే నష్టం యొక్క స్థాయిని చూపించేదానికి సూచనగా ఉన్నది. వాళ్ళు ఎంత నష్టపోయారు అన్నదానికి సూచనగా ఉన్నది. వాళ్ళ యొక్క నష్టము మనుషులు అంచనా వేయలేరు, వాళ్ళు బాధని ఎవరు అంచనా వేయలేరు. దానికి నిదర్శనమే వాళ్ళు శక్తి లేకపోవునంత బిగ్గరగా ఏడ్చారు. ఇంకా ఏడవలేక సొమ్మసిల్లిపోయి ఉంటారు, అంతగా ఏడ్చారు. అంటే ఆ మాట చెప్తున్నారు, అంటే ఎంత తీవ్ర స్థాయికి వెళ్ళారు అని అంటానికి. సమూయేలు మొదటి గ్రంథం ముప్పయో అధ్యాయం నాలుగో వచనం. అదే అధ్యాయం ముప్పయో అధ్యాయం పద్దెనిమిదో వచనంకి వచ్చేప్పటికి ఈలాగున దావీదు అమాలేకులు దోచుకొని పోయిన దానంతటిని తిరిగి తెచ్చుకొనెను. జాగ్రత్త వినండి. దోచుకొని పోయిన దానంతటిని తిరిగి తెచ్చుకొనెను. దోచుకొని పోయిన దానంతటిని తిరిగి తెచ్చుకొనెను. David recovered all. మరియు అతడు తన ఇద్దరు ఇద్దరు భార్యలను రక్షించెను. ఎంత స్పష్టంగా ఉంది చూడండి. విపరీతమైనటువంటి దుఃఖము, ఎందుకంటే అంతగా నష్టం పొందారు. అయితే పోయిన దాన్ని ప్రతి దాన్ని తెచ్చేసుకున్నారు. They recovered all. ఏమీ ఇంకా పోలేదు. ఒకవేళ పది రూపాయల పది రూపాయలు నలభై పైసలు పోతే పది రూపాయలు దొరికితే పోన్లే దొరికింది అని అనుకుంటారు. అలా కాదు, పది రూపాయల నలభై పైసలు దొరికేశాయి. ఏమీ నష్టం కాలేదు, ఏమీ కోల్పోలేదు. మీ జీవితంలో ఏదైనా కోల్పోయినట్లయితే మనము తిరిగి పొందగలుగుతాం, మనం తిరిగి పొందగలుగుతాం. అయితే ఎందుకు కోల్పోతూ ఉంటాం? రెండు కారణాలతో కోల్పోతూ ఉంటాం. ఒకటి నెగ్లిజెన్స్. నెగ్లిజెన్స్ అంటే మనము తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకోలేకపోవటం, దీని కారణంగా పోతూ ఉంటాం. కొన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పుడు కూడా మన మీద దాడి మన శక్తికి మించి వచ్చినప్పుడు, అంటే అక్కడ కూడా ఒక విధంగా చెప్పాలంటే జాగ్రత్త లేకపోవటమే, ఆనుకోకపోవటమే, దాన్ని బట్టి కూడా వస్తూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మర్చిపోవటం బట్టి వస్తూ ఉంటుంది, ఫర్గెట్ఫుల్నెస్. మరికొన్ని సందర్భాల్లో ఓవర్ కేర్ఫుల్నెస్. కొన్ని కొన్నిసార్లు మనం చాలా జాగ్రత్తగా దాచిపెట్టేస్తూ ఉంటాం. ఎంత జాగ్రత్తగా దాచిపెట్టేస్తామంటే మనమే ఎక్కడ మర్చి ఎక్కడ దాచిపెట్టామో మర్చిపోతూ ఉంటాం. ఆత్మీయ స్థితిగతుల్లో ఇలాంటివి జరుగుతూనే ఉంటూ ఉంటాయి. ఇలాగ పోవటం అనేది దేవుడికి ఇష్టము లేదు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఇలాగ పోయిన అప్పుడే మనం కొత్త విషయాలు కనుక్కుంటూ ఉంటాం. ఉదాహరణకి నా జీవితంలో నేను ప్రభువుని ఎరగటానికి ఒకటి పోవటం కారణమైంది. పోవటం మంచిదని నా ఉద్దేశం కాదు. దేవుని దృష్టిలో పోగొట్టుకోవటం మంచిది కాదు. కానీ అలాంటి పరిస్థితుల్లో కూడా దేవుడు అనుగ్రహించగలడు అంటానికి నిదర్శనం మా నాన్నగారి ఖరీదైనటువంటి పెన్, షెఫర్స్ పెన్. అప్పట్లో అది వంద రూపాయలు ఉండేదేమో ఒక నలభై ఏళ్ల క్రితం. అయితే ఆ పెన్నుని నేను వాడుకోవడానికి తీసుకెళ్ళి పోగొట్టాను. నాన్నగారి పెన్ను అడిగితే ఏం జవాబు చెప్పాలో తెలియక భయపడి ఆ పెన్ను కోసం ఎతికి ఎతికి పెన్ను దొరక్క ఇక వేరు వేరు కారణాలతో నిరాశ నిస్పృహల్లో చచ్చిపోదాం అనుకున్నాను నేను.
ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నాను. అలాంటి పరిస్థితుల్లో నా మిత్రుడు నా దగ్గరకు వచ్చి యేసు ప్రభువు గురించి చెప్పడం బట్టి నేను యేసు ప్రభువుని తెలుసుకోగలిగాను. మా నాన్నగారితో, నాన్నగారు పెన్ను పోగొట్టాను అని అంటే మా నాన్నగారు మంచి ప్రాస ఉపయోగించి, పెన్ను పోయింది సన్ను దొరికాడు, పెన్ను పోయింది సన్ను దొరికాడు అని అన్నారు. దేవుడు మనము అజాగ్రత్తను బట్టి కానీ, దేవుని మీద ఆనుకోలేకపోవటం బట్టి కానీ, ఓవర్ కాన్ఫిడెన్స్ని బట్టి కానీ, ఓవర్ కేర్ఫుల్నెస్ని బట్టి కానీ, ఒకవేళ ఏదైనా పోగొట్టుకుంటే, మరి ముఖ్యంగా ఆత్మీయమైన వాటిని వాటిని తిరిగి సమకూర్చాలని ఆయన ఆశపడేటువంటి వాడిగా ఉంటూ ఉన్నాడు. అయితే ఇవి భౌతికమైనవి అనుకోండి, పెన్ను పోతే ఎవరైనా చెప్పగలుగుతారు, ఆస్తి పోస్తే పోతే ఎవరైనా చెప్పగలుగుతారు, బంగారం పోతే ఎవరైనా చెప్పగలుగుతారు. కానీ ఈరోజు వాటి గురించి ప్రాధాన్యంగా నేను మాట్లాడదలుచుకోవట్లేదు. ఇక్కడ రెస్టోరేషన్ అని చెప్పినప్పుడు స్పిరిచువల్ ఆస్పెక్ట్స్ గురించి మాట్లాడుతున్నారు, ఆత్మీయమైనటువంటి విషయాల గురించి మనం మాట్లాడుతున్నాడు. ఆత్మీయమైన విషయాలతో పాటు కొన్ని భౌతికమైనవి రావటం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ ఆత్మీయమైనటువంటి విషయాలు, ఆత్మ పరమైనటువంటి విషయాలు ఎలాంటివంటే, ఒకవేళ కోల్పోతే వాటిని మనం ఇతరులతో చెప్పలేం, ఇతరులకు ఎలా వివరించాలో తెలియదు మనకి. ఆ లాస్ అనేది డీప్ డిప్రెషన్ని కలిగిస్తుంది, చాలా లోతైనటువంటి నిరాశలోకి తీసుకెళ్తుంది. ఆత్మపరంగా ఇదివరకు సంతోషించే వాళ్ళం దాన్ని కోల్పోతాం. ఇదివరకు గొప్ప విశ్వాసాన్ని చూపించిన వాళ్ళం ఇప్పుడు లేదు. ఇదివరకు దేవుని సాన్నిధ్యాన్ని అనుభవించాం, ఇప్పుడు లేదు. ఇదివరకు దేవుని శక్తిని కనపరిచాం, ఇప్పుడు లేదు. ఇదివరకు దేవుని ప్రేమను అనుభవించాం, దేవుణ్ణి ప్రేమించగలిగాం, ఇప్పుడు లేదు. ఇదివరకు బైబిల్ చదువుతున్నప్పుడు ఇంకా చదవాలనిపించింది, ఇప్పుడు చదువు బుద్ధి కావట్లేదు. ఇదివరకు ప్రార్థన ఇంకొద్దిసేపు చేస్తే బావుండు అనిపించేది, ఇప్పుడు ఎప్పుడు ముగించాలా అనిపిస్తుంది. ఇదివరకు ఇంకొకరికి సువార్త చెప్పాలి అనేటువంటి భారం ఉండేది, ఇప్పుడు లేదు. ఇది మనకుండేటువంటి పరిస్థితి. ఆత్మీయంగా కోల్పోవటం అంటే ఇది, ఆత్మపరంగా నిరాశలోకి వెళ్ళిపోవటం అంటే ఇది. దీన్ని ఎవరికి చెప్తాం? ఎవరు చెప్తే అర్థం చేసుకోగలుగుతారు? చెప్పితే మనల్ని వేరుగా చూస్తారేమో, రక్షణ లేనివారు అనుకుంటారేమో, ఆత్మీయత పూర్తిగా కోల్పోయిన వారు అనుకుంటారేమో, వేరే డబ్బాలో వేసేస్తారేమో మనల్ని. ఇది మనకుండేటువంటి బాధ. కాబట్టి ఈ లాస్ని ఇతరులకు చెప్పడం చాలా కష్టం.
ఒకవేళ చెప్పినా వాళ్ళు అర్థం చేసుకోలేరు, అంగీకరించలేరు. అయితే ఇలాంటి స్థితిగతుల్లో మీలో ఎవరన్నా ఉన్నట్లయితే కనుక రెండు తప్పుడు అవగాహనలు ఉంటాయి. బిగినింగ్లో చెప్పాను, నేను మళ్ళీ చెప్పదలుచుకుంటున్నాను. రెండు తప్పుడు అవగాహనలు ఉంటాయి. Some people are of the view it will not be recovered again. కొంతమందికి ఉండేటువంటి భావన ఇది, సార్ ఆ దినాలు వేరు రావు, వేరు సార్, మళ్ళీ రావు. ఈ డైలాగ్ వేసేస్తారు, ఆ దినాలు మళ్ళీ రావు సార్. తప్పు, అలా అనొద్దు. ఆ విధమైన ఆత్మ ఆనందం, ఆత్మలో ఆనందం మళ్ళీ దేవుడిస్తాడు నీకు. ఆత్మల పట్ల భారం మళ్ళీ దేవుడిస్తాడు. ఆ విశ్వాసములో ఆనందం మళ్ళీ ఇస్తాడు. దేవుని శక్తిని అనుభవించడం, దేవుని శక్తిని ఇతరులకు అందించడం మళ్ళీ జరుగుద్ది. It can be recovered again. దాన్ని తిరిగి పొందగలం. ఇది మొదటి మాట. ఆ తప్పుడు అవగాహనలో ఉండదు. ఆ మంచి రోజులు మళ్ళీ రావు సార్, ఆ గొప్ప ఆనందం మళ్ళీ రాదు సార్ అనొద్దు. Don't say that. ఆ మాట అంటే సాతానుడు చప్పట్లు కొడతాడా, అదే నేను కూడా అనేది అంటాడు. అనొద్దు, వస్తుంది మళ్ళీ. It will come back again. I will enjoy the presence of God again. దేవుని యొక్క ఆ సన్నిధిని నేను మళ్ళీ అనుభవిస్తాను. దేవుని యొక్క ఆ శక్తిని మళ్ళీ నా జీవితంలో చవి చూడగలుగుతాను. దేవుని యొక్క ప్రేమను అనుభవించగలుగుతాను. చాలా స్పష్టంగా చెప్పగలుగుతాం. That's number one. రెండో పొరపాటు, రెండో మిస్కాన్సెప్షన్, రెండో తప్పుడు అవగాహన ఏంటనంటే it will happen automatically. అది దినాలు గడిచే కొద్దీ అయిపోతుందిలేండి. నో, అది కూడా తప్పు. ఇవి రావులే మంచి రోజులు అనేది ఒక తప్పు అయితే, అవి వచ్చేస్తాయిలే దానంతట అదే అనేది మరొక తప్పు. మరి వాస్తవం ఏంటండి? It can be recovered, అది తిరిగి పొందగలుగుతాం. అయితే there is a role for each one of us to play. ఆ రికవరీలో, <clears throat> తిరిగి పొందటం విషయంలో, తిరిగి సంపాదించుకోవటం విషయంలో, తిరిగి అనుభవించడం విషయంలో మనదంటూ ఒక పాత్ర ఉన్నది. We have a role to play. మన పాత్ర ఏంటి అనే దాన్ని మనం చూడటానికి ప్రయత్నం చేద్దాం. అయితే మనం కోల్పోయాము ఆ అనుభూతిని, ఆనందాన్ని, ఆ యొక్క పరలోకపు ఐశ్వర్యాన్ని అని అనుకుంటే దానికి రెండు కారణాలు ఉంటాయి. ఏంటి ఆ కారణాలంటే, మీరు బాత్రూంలో ట్యాప్ ఆన్ చేశారు, ట్యాప్లోంచి నీళ్ళు రావట్లేదు. వెంటనే మీరు అడిగేటువంటి మాట ఏంటి తెలుసా? ట్యాంకులో నీళ్ళు అయిపోయినాయేమో చూడండి అని. అప్పుడు పరిగెత్తుకుంటా పైకెళ్ళి చూసి ట్యాంకులో నీళ్లున్నాయి కానీ ట్యాప్లో నీళ్ళు రావట్లేదు. ట్యాంకులో నీళ్లున్నాయి కానీ ట్యాప్లో నీళ్లు రావట్లేదు. స్విచ్ ఆన్ చేశారు, లైట్ వెలగట్లేదు. కరెంట్ ఉందేమో చూడు, కరెంట్ ఉంది కానీ లైట్ వెలగట్లేదు. కరెంట్ ఉంది, లైట్ వెలగట్లేదు. ట్యాంకులో నీళ్లు ఉన్నాయి, ట్యాప్లో నీళ్లు రావట్లేదు. దీని అర్థం ఏంటి? మధ్యలో ఎక్కడో కనెక్షన్కి బ్లాక్ వచ్చింది.
ట్యాప్లో నీళ్లు ఎందుకు రావట్లేదనంటే లోన మట్టి చేరింది, మట్టి చేరింది. కరెంటు ఉన్నది కానీ లైట్ ఎందుకు ఎలగట్లేదనంటే మధ్యలో గ్యాప్ వచ్చింది, గ్యాప్ వచ్చింది, లేకపోతే మధ్యలో అడ్డుపడింది. Either there is a gap or there is a block. రెండు పదాలు గుర్తుపెట్టుకోండి. Either there is a gap or there is a block. అయితే ఏదన్నా అడ్డుపడింది, అందుకే నీళ్లు రావట్లా, లేదా తీగ తెగింది, గ్యాప్ వచ్చింది, అందుకే రావట్లా. అందుకనే ట్యాప్ని శుభ్రం చేయడానికి ప్లంబర్ని పిలుస్తాం, లైట్ వెలగటానికి ఎలక్ట్రీషియన్ని పిలుస్తాం. అప్పుడు సెట్ అయిపోతూ ఉంటాయి. క్రైస్తవులకి వాళ్ళ జీవితంలో ఆ ఆత్మ ఆనందం, ఆ ఆత్మలో అనుభూతి కొదువైంది అంటే, దూరమైంది అంటే, ఇదివరకు ఉన్నంతగా లేదు అని అంటే చాలామంది ఈ మాట ఉపయోగిస్తారు. సార్, ఇదివరకు బైబిల్ బాగా చదివేవాడిని, ఇదివరకు భక్తిగా ఉండేవాడిని, ఇదివరకు ప్రార్థనకి బాగా వెళ్ళేదాన్ని, ఇప్పుడు లేదు. ఎందుకు లేదు? ఈ రెంటిలో ఏదో ఒకటి జరిగింది. అయితే మధ్యలో అడ్డొచ్చి కూర్చుందే, లేదా మధ్యలో గ్యాప్ వచ్చి పడింది. ఈ రెండిట్లో ఏదో ఒకటి జరిగింది, అందుకే అది జరగట్లేదు, అందుకే అనుభవించలేకపోతున్నాం. నేను రెండు వర్తమానాల్లో కూడా ఒక విషయాన్ని ప్రస్తావించాను, మళ్ళీ చెప్తున్నాను. బైబిల్ కేవలం రెండు అధ్యాయాలు మాత్రమే క్రియేషన్ గురించి అయితే, మూడో అధ్యాయం నుంచి ఒక్క వెయ్యి నూట ఎనభై ఏడు అధ్యాయాలు రీక్రియేషన్ గురించే, రెస్టోరేషన్ గురించే, రీబిల్డింగ్ గురించే ఉంటుంది. ఆదికాండం మూడో అధ్యాయంలో మానవుడు పాపం చేసి దేవుని యొక్క సన్నిధిలో నుంచి త్రోసివేయబడ్డాడు. మానవుడు పరదేశి నుంచి తోసేయబడ్డాడు, బయటకు వచ్చేసాడు. అయితే ఇంకా ఎప్పటికీ దేవుని సన్నిధిని అనుభవించడా? అలాంటి పరదేశపు అనుభూతి మళ్ళీ ఉండదా? Will not the paradise be regained? Paradise lost అని ఆగిపోతామేనా? జాన్ మిల్టన్ అనేటువంటి ఆయన రెండు పుస్తకాలు రాశాడు, ప్యారడైస్ లాస్ట్, ప్యారడైస్ రీగెయిన్డ్. గొప్ప ఇంగ్లీష్ పుస్తకాలు అవి. చాలామంది లిటరేచర్ వాళ్ళు, ఇంగ్లీష్ లిటరేచర్ వారు దాన్ని చదువుతూ ఉంటారు. ఎందుకు అనంటే రెండు కారణాలతో. దాంట్లో ఉన్నటువంటి లాంగ్వేజ్, ఆ యొక్క లిటరరీ స్టైల్ చాలా గొప్పది, it's very rich, గొప్ప అనుభూతిని ఇచ్చేది. రెండోది, దాంట్లో ఉన్న ఫిలాసఫీ చాలా గొప్పది, దాంట్లో ఉన్నటువంటి తాత్వికమైనటువంటి ఆలోచన చాలా గొప్పది. అయితే ఆదికాండం మూడో అధ్యాయంలో పరదేశులు పోతే ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి ఇరవై రెండు పరడ ప్యారడైజ్ రీగెయిన్డ్. ఆ పోయినటువంటి పరదేశు మళ్ళీ వచ్చింది, ఆ మళ్ళీ వచ్చింది. ఇది విశ్వవ్యాప్తంగా జరిగేటువంటి ప్రక్రియ, ప్రపంచవ్యాప్తంగా జరిగేటువంటి ప్రక్రియ. అయితే ప్రతి వ్యక్తి జీవితంలో తాను కోల్పోయినటువంటి ఆత్మపరమైనటువంటి ఆ అనుభూతిని, ఆ ఆనందాన్ని, ఆ అధిక శక్తిని దేవుడు తిరిగి నీకు అనుగ్రహించాలని ఇష్టపడుతున్నాడు. You might be in rags today because of spiritual block or because of spiritual gap. ఆత్మపరమైనటువంటి అడ్డును బట్టి, ఆత్మపరమైనటువంటి గ్యాప్ను బట్టి ఒక అడుక్కునే స్థితికి వచ్చాడేమో వచ్చావేమో నువ్వు ఆత్మపరంగా. But God wants to make you rich. నిన్ను పరలోకపు <clears throat> ఐశ్వర్యముతో నింపాలని ఆశపడుతున్నాడు.